H five మీడియాకి స్వాగతం. విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్న Hyderabad Nightingale school of nursing కళాశాలపై రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని న్యాయవాది, బీఆర్ఎస్ నాయకులు ఎంవి గుణ డిమాండ్ చేశారు. అకాడమిక్ ఇయర్ నష్టపోతున్నామని విద్యార్థులు వేడుకుంటున్నా విద్యార్థినీలనే ప్రిన్సిపల్ దబాయిస్తూ బెదిరింపులకు పాల్పడుతుందని ఆరోపించారు. ఈ విషయమై గత రెండు నెలల నుంచి తెలంగాణ నర్సింగ్ కౌన్సిల్ చుట్టూ తిరుగుతున్న అధికారులు సరైన చర్యలు తీసుకోకుండా కేవలం నోటీసులు ఇచ్చి చేతులు దులుపుకుంటున్నారని అన్నారు. సంబంధిత అధికారులకు, ప్రిన్సిపల్కు లోపాయికారి ఒప్పందం ఉన్నట్లు అనుమానం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటై ఆరు నెలలు గడుస్తున్నా విద్యార్థులకు అన్యాయం జరుగుతున్నా పట్టించుకునే వారే కరువయ్యారని, ఇప్పటికైనా ఆరోగ్య శాఖ మంత్రి, ప్రభుత్వం విద్యార్థినీలకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు.
అందరికీ జై భీమ్. ఏదైతే Hyderabad Nightingale school of nursing సంబంధించిన జిఎన్ఎం ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్ పిల్లలందరూ కూడా అక్కడ కాలేజ్ ఉన్నది, ఓన్లీ బిల్డింగ్ ఉన్నది కానీ ఎటువంటి స్టాఫ్ లేరు. డిసెంబర్ రెండు వేల ఇరవై మూడులో నుంచి క్లాసెస్ ఉన్నా కానీ ఇప్పటివరకు ఒక్క క్లాస్ జరగలేదు. మాది ఏదైతే అకాడమిక్ ఇయర్ నష్టపోతా ఉన్నామని చెప్పేసి గత రెండు నెలలుగా ఏదైతే రిజిస్ట్రార్ గారిని కలిసినా కానీ వీళ్ళు నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించడం వల్ల దాదాపు ముప్పై ఐదు మంది విద్యార్థుల జీవితాలు ఖరాబ్ అయ్యే పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. రెండు నెలల నుంచి మాకు అడ్మిషన్ ఉంది, చదువు లేదు. మా మాకు ఏదైతే వన్ ఇయర్ నష్టపోతా ఉన్నామని చెప్పేసి తిరుగుతున్నాం కానీ అధికారులు పట్టించుకోకపోవడం వల్ల వాళ్ళతో పాటు వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఇక్కడనే ఉన్నారు. హెల్త్ మినిస్టర్ వరకు కూడా విషయం వెళ్ళినా కానీ గత రెండు నెలల నుంచి ఇది జరుగుతూ ఉన్నా కానీ ఎవ్వరు కూడా పట్టించుకోకపోవడం వల్లనే ఈ పరిస్థితి దాపురించింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు అయినా కానీ ఇప్పటి వరకు ఎడ్యుకేషన్కి సంబంధించి ఎటువంటి వాళ్ళ విధి విధానాలు లేకపోవడం, అలాగే ఇలాంటి బాధితులను కూడా పట్టించుకోపోనప్పుడు ప్రభుత్వాలు ఎందుకు ఉండాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఇప్పటికైనా అధికారులకు అలాగే ఆ కాలేజీకి లోపాయికారి ఒప్పందం వల్లనే వీళ్ళని పట్టించుకుంటలేరనే అనుమానాలు ఉన్నాయి. వీటికి అన్నిటికీ ప్రభుత్వం సమాధానం చెప్పాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం.